అదేవిధంగా స్వామి గారు, అశోక్ గారు, అలాగే మోహన్ గారు, కనకరాజు గారు, గోవర్ధన్ గారు, ప్రీతం, సూర్య గారు, వెంకటరెడ్డి గారు, హాజరైన ప్రియమైన కామ్రేడ్స్, పాత్రికేయ మిత్రులు అందరూ వెళ్ళిపోయినట్టున్నారు పాత్రికేయులు. అలాగే ముఖ్యంగా మన చిన్నపిల్లలు, ఆడపిల్లలు, మహిళా కార్మికులు అన్నాను నేను, ఉద్యోగులు, మహిళా ఉద్యోగులు అందరికీ పేరు పేరున నమస్కారం. నాకు వాళ్ళ కార్మికులు అనాలంటే అనుభూతి కావాలి. ఈరోజు ప్రధాన ఉద్దేశం నాకు చెప్పారు. ముఖ్యంగా ఈ వస్తున్నటువంటి యంగ్ వర్కర్స్కి సంబంధించి వాళ్ళ విధులు ఏమిటి, వాళ్ళ కర్తవ్యం ఏమిటి, వాళ్ళ భవిష్యత్తులో సింగరేణి సంస్థకి ఎలా ఉపయోగపడాలి, వాళ్ళ కుటుంబానికి ఎలా ఉపయోగపడాలి, అలాగే మన యూనియన్కి ఎలా ఉపయోగపడాలి, అలాగే మన పార్టీకి ఎలా ఉపయోగపడాలి, ఇవన్నీ ఇటువంటి అంశాలపైన కొద్దిగా ప్రస్తావన చేస్తే బాగుంటుందనే ఉద్దేశంతో నన్ను కూడా పిలిచారు. అన్నీ విడివిడిగా మాట్లాడాలంటే గంట సేపు పట్టింది. ఇప్పుడు పావు గంట 20 నిమిషాల్లోనే మనం క్లోజ్ చేసుకోవాలి, ఎందుకంటే అందరూ మాట్లాడారు కాబట్టి. ముఖ్యంగా మీ అందరికీ తెలుసు, బాల్యం తిరిగి రానిది, యవ్వనం తిరిగి రానిది, వృద్ధాప్యం వస్తుంది. ఎందుకు వస్తుంది? ఇది తిరిగి రావాలని ఎవరు కోరుకోరు, చచ్చిపోయే వరకు అదే ఉంటుంది వృద్ధాప్యం. రావాల్సింది మనం కోరుకునేది, కోరుకున్న రానిది ఏమిటంటే యవ్వనం. ఈ యవ్వనంలో ఉన్నటువంటి కార్మికులు, లేకపోతే యవ్వనంలో ఉన్నటువంటి యువకులు, రైతులు, లేకపోతే ఇతర ఎవరైనా సరే ఈ దేశానికి మీరే సారథులు, దేశ భవిష్యత్తుకి మీరే సారథులు, సమాజానికి దిక్సూచులు మీరే, సమాజ ప్రగతికి సారథులు మీరే. కారణం ఏంటంటే బాల్యంలోనేమో వాళ్ళు ఎంజాయ్ చేస్తారు, కానీ ఇక్కడ మీరు ఎంజాయ్ చేయటం కాదు, మీ పైన బాధ్యతలు చాలా ఉన్నాయి యువకుల పైన. ఎందుకంటే నడపాల్సిందంతా మీరే, కుటుంబం అయినా మీరే నడపాలి, లేకపోతే ఇంకా ఏ అంశం ఏ రంగంలో తీసుకున్నా నడపాల్సింది మీరే, వయస్సు మీదే. వృద్ధులు చేయలేరు, వాళ్ళు బాల్యంలో ఉండేవాడు చేయలేరు, అవునా కదా? మీరు చరిత్ర తీసుకోండి. చరిత్రలో అందరూ త్యాగాలు చేసినటువంటి ఏ ఒక్కడైనా వృద్ధులుగా ఉండి చనిపోయిన వాళ్ళు కొద్దిమంది ఉంటారు. ఇప్పుడు భగత్ సింగ్, రాజ్గురు, సుఖదేవ్, చేగువేరా, లేకపోతే దొడ్డి కొమరయ్య, లేకపోతే బందగి, అలాగే తెలంగాణ సాయుధ పోరాటంలో అసువులు బాసిన అనేక మంది, ఆనాడే దాదాపు 5,000 మంది ఇక్కడ మన తెలంగాణ వరకు మన శేషగిరిరావు గారు, మన దొడ్డి, మన కత్తుల కొమరయ్య, చందా దుర్గయ్య, అబ్రహాం గారు, మీరు ఎవరైనా తీసుకోండి, అతి తక్కువ వయసులోనే వాళ్ళు త్యాగాలు చేశారు. త్యాగం చేయటానికి అవకాశం ఉన్న వయసు ఇదే, పోరాటం చేయటానికి అవకాశం ఉన్న వయసు ఇదే, అధ్యయనం చేయటానికి అవకాశం ఉన్న వయసు ఇదే, నేర్పటానికి అవకాశం ఉన్న వయసు ఇదే. నేర్చుకుని సమాజానికి, మనం చేస్తున్న వృత్తికి, మనం చేస్తున్న రంగానికి న్యాయం చేసే అవకాశం ఉన్న వయసు కూడా ఇదే. అందువలన చాలామంది శ్రీశ్రీ చెప్తాడు, కొంతమంది పుట్టుకతోనే వృద్ధులు, పేర్లకి పుకార్లకు కవి షికారులకు నిబద్ధులు. మరి కొంతమంది వాళ్ళు ఎంత ఏదైనా వాళ్ళు ఎప్పుడు నవయవ్వనంతో ఉండేవాళ్ళే. ఆ నవయవ్వనంతో ఉండేవాడు ఎవడంటే వాడే కమ్యూనిస్టు. కమ్యూనిస్టు వాడే. వాడికి వృద్ధాప్యం లేదు, వాడి మనసుకి వృద్ధాప్యం లేదు. ఒక అంకిత భావంతో చివరి నిమిషం వరకు విశ్రాంతి లేకుండా ఒక సమాజ పరిణామం చేసేది ఎవరంటే వాళ్ళే. అందువలన నేను మిమ్మల్ని కోరేది ఏంటంటే, అసలు మీరు ఏం చేయాలి అనే కర్తవ్యం ముందు మీకు రావాలి. ఏమీ లక్ష్యం లేకుండా, దశ దిశ లేకుండా, ఉద్యోగం ఉంది, ఉద్యోగానికి వెళ్ళి డ్యూటీ చేసుకున్నామా, పడుకున్నామా, లేసామా, డ్యూటీకి వెళ్ళామా, ఇది కాదు. మీ కర్తవ్యం ఏంటి? అదే అనుకుంటే అంతమంది ఎందుకు చచ్చిపోయారు? ఈ స్వాతంత్రం ఒట్టిగా ఎవడో ఇచ్చేయలేడా నీకు? ఈ హక్కులు, సింగరేణిలో హక్కులు దాని అంతగా వచ్చి పడ్డాయి అనుకున్నారా? చనిపోయిన వాళ్ళు చనిపోతూ మేము చనిపోయినా సరే మా తర్వాత తరాల వారికి ఈ హక్కులు అందాలని సింగరేణిలో కోరుకున్నారు. మేము చనిపోయినా సరే ఈ దేశ స్వాతంత్ర ఫలితం మా తర్వాత తరాల వారికి అందాలని ఆనాడు ఉరికంబాలు ఎక్కారు దేశ స్వాతంత్ర పోరాట యోధులు. అందువల్ల వాళ్ళ త్యాగాలు లేకుండా మనకేం రాలేదు. వాళ్ళు మనకు అందించారు, మరి మనం ఏం చేయాలి అది మీరు అర్థం చేసుకోవాలి. ఇవాళ సమాజాన్ని క్షుణ్ణంగా చదవాలి మీరు. మా చదువులు అయిపోయింది కదా ఇంకేంది అనుకోకండి. ఇప్పుడు చదివే వయసు ఇదే. నా దృష్టిలో చదివే వయసు ఇది. అంతకుముందు ఓనమాలు నేర్చుకున్నారు, లేకపోతే పాస్ అయ్యారు డిగ్రీయో లేకపోతే ఇంకేదో. కానీ ఇప్పుడు అసలైనటువంటి విద్య సమాజం, ఆ సమాజాన్ని నేర్చుకునేటువంటి వయస్సు ఇది. ఆ వయసు కాబట్టి.